హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మిగిలిన అన్నంతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసినట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఆల్ అనేది సెలెక్ట్ చేసుకొని ఉంచుకోండి. అప్పుడు నోటిఫికేషన్స్ అన్నీ వెంటనే అందుతాయి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఒక కప్పు రైస్ అనేది తీసుకున్నానండి. ఇది మధ్యాహ్నం రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న వేడివేడి అన్నమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న రైస్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం క్యారెట్ని కూడా తురుముకొని వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇందులో ఒక కప్పు బియ్యపిండి వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా రైస్లో ఉన్న తేమతోటి కలుపుకోవాలి. ఇక్కడ పిండి అనేది బాగా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలండి, మరీ గట్టిగా కలుపుకోవద్దు. చాలా సాఫ్ట్గా ఇలా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. చేతులకి ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకొని అన్నింటినీ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వీటిని వడల షేప్లోకి చేసుకోవాలి. ఇలానే అన్నింటినీ వడలుగా షేప్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో 4 to 5 table spoons వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ వడల్ని ఫ్రై చేసుకోవడానికి ఎక్కువగా ఆయిల్ కూడా అవసరం లేదండి. ఇవి ఆయిల్ పీల్చుకోకుండా బాగా వస్తాయి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వడల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. ఇవి ఎక్కువగా కలర్ ఏమీ రావండి, లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని ఒక టిష్యూలోకి తీసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే వడలు అనేవి రెడీ అయిపోతాయి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చేసుకోవచ్చు. ఏదైనా చట్నీతో కానీ టమాటా కెచప్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఉట్టిగా అయినా తినేయచ్చు. మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి ఇంకా మిరియాల పొడి ఇవన్నీ వేసాం కాబట్టి చట్నీ లేకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.